అందరికీ నమస్కారం అండి. చక్కగా మనకి రాబోయేటువంటి డిసెంబర్ మాసంలో మిథున రాశి వాళ్ళకి కలిగేటువంటి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మిథున రాశి వారికి ఈ రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు శుక్రుడు, పదిహేను వరకు రవి బలవంతులుగా ఉండి మిగిలిన గ్రహ సంచారం ప్రతికూలంగా ఉన్నప్పటికీ భాగస్వామికంగా చేయ వ్యాపారాలు సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. అంటే పార్ట్నర్షిప్లో అనవసరమైన ప్రయాణాలు, ఖర్చులు కూడా ఉంటాయి. బంధుమిత్రులచే సహకారం ఏర్పరచుకోగలుగుతారు. మిథున రాశి వారికి డిసెంబర్ నెలలో రోలర్ కోస్టర్ రైడ్ లాగా ఉండబోతోంది. ఒకవైపు ఐశ్వర్యము, విజయము మీ సొంతమవుతాయి. మరొక వైపు వేపించిన సవాళ్ళను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ నెలలో మీ జీవితంలో వివిధ అంశాలపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుందో కూడా వారాల వారీగా ఇక్కడ తెలుసుకుందాం. ఈ డిసెంబర్ మొదటి వారంలో సామాజికంగా చాలా చురుగ్గా ఉంటారు. ప్రజాదరణ పెరుగుతుంది. కొత్త వ్యక్తులతో కలుస్తారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. మధురానుభూతులు మిగులుతాయి. మీ సామాజిక వలయాన్ని విస్తరిస్తారు, ఎస్టాబ్లిష్ అవుతారు సోషల్గా. ఏదైనా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొంతమంది ప్రభావవంతమైన వ్యక్తులను కలుస్తారు. ముందుకు సాగటానికి కొత్త మార్గాలను ఈ రిలేషన్ చూపుతుంది. మరోవైపు ఈ వారం మీకు మానసికంగా కొంచెం కలత వచ్చినప్పటికీ, ఈ మీ మనసులో రకరకాల డోలాయమానంగా ఉన్నప్పటికీ ఏ నిర్ణయానికి రాకపోకుండా మీ దగ్గరగా ఉన్న కొంతమంది వ్యక్తుల సహాయ సహకారాలు తీసుకోండి. అసూయాపరులకు దూరంగా ఉండండి. మీరు రచయిత అయితే పుస్తక ప్రపంచాలని ఒక వెలుగు వెలుగుతారు. చాలా పేరు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే తోటి రచయితలతో మీకు కొంచెం అసూయ కలిగి వాళ్ళని ఇబ్బంది పట్టాటు చేసినా కానీ మీరు సంయమనంతో ఆ ప్రతికూల విషయాలను పట్టించుకోకుండా ముందుకు వెళ్ళటం వల్ల సిద్ధిని సాధిస్తారు. అలాగే ఈ రెండో వారానికి వచ్చేసరికి మీ సంబంధాలు చాలా ముఖ్యమైనవి. అంటే ఇంటర్నల్ రిలేషన్స్, మీ జీవిత భాగస్వామితో మీ బంధం గురించి కొంచెం కేర్ తీసుకుని శ్రద్ధ వహించండి. మీ ఇద్దరి మధ్య ఏదైనా విషయం గురించి అపార్థం ఏర్పడితే కొంచెం తగ్గి బంధాన్ని నిలబెట్టుకోండి. ఉద్రిక్తంగా మారేటువంటి అవకాశం ఉంది కాబట్టి ప్రశాంతంగా మాట్లాడుకుని సమస్య పరిష్కరించుకోండి. మీ జీవితాంతం మీతో ఉండేది మీ జీవిత భాగస్వామి. అంతేకాకుండా ఈ వారం మీరు మీ ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోండి. కొంచెం తలనొప్పి లాంటివి కూడా రావచ్చు. ఆహారము, దినచర్యపై శ్రద్ధ వహించండి. అనవసరంగా వైద్యుడిని అవసరమైతేనే వైద్యుడిని సంప్రదించండి. మెడికేషన్ తగ్గించండి. మీ మందులను సమయానికి తీసుకుంటూ ఉండండి. కొత్తగా కొత్త కొత్త వాటికి వెళ్ళబాకండి. మీ రొటీన్ మెడికేషన్ మాత్రమే ఫాలో కావండి.
ఇక మూడో వారానికి వచ్చేసరికి అంటే చాలా సానుకూలంగా ఉంటుంది, విజయాలను సాధిస్తారు. అలాగే మీరు పదోన్నతి పొందటానికి కానీ, పది మందిలో గౌరవ ప్రదానం పొందటానికి కానీ, ఇంక్రిమెంట్స్ పొందటానికి కానీ అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో మనకి లాభాలు వస్తాయి. మీ తల్లిదండ్రుల పూర్తి సహకారం లభిస్తుంది. మీ పనిలోనూ మీకు తోడుగా ఉంటారు. ముందుగా సాగటానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. అంతేకాకుండా ఈ వారం మీ కుటుంబ సభ్యులతో కొంత సమయం గడిపేటువంటి సంతోషకరమైన వాతావరణం కూడా వస్తుంది. మీరందరూ కలిసి పిక్నిక్లకు కానీ లేకపోతే బయటికి షాపింగ్స్ కానీ వెళ్తారు. అలాగే సినిమాలకి, షికార్లకి వెళ్ళి కుటుంబంతో మధురానుభూతి పంచుకునేటువంటి అవకాశం మీకు ఈ వారంలో కలిగింది. ఇక ఈ నాలుగో వారానికి వచ్చినట్లయితే మీకు ఆధ్యాత్మికంగా చాలా ముఖ్యమైనది. ఈ మనస్సులో అనేక రహస్యమైన అతీంద్రియ ఆలోచనలు వస్తాయి. జీవితపు లోతైన అర్థాన్ని మీరు అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తారు. ధ్యానము, యోగా చేయటం ప్రారంభిస్తారు. ఏదైనా ఆధ్యాత్మ గురువుని కలవచ్చు. అంతేకాకుండా ఈ వారంలో మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి. ఈ అవకాశాలు మీ కెరీర్కు సంబంధించినవి కావచ్చు, వ్యక్తిగత జీవితానికి సంబంధించినవి కావచ్చు. కొత్త ఉద్యోగ ఆఫర్ రావచ్చు. వ్యాపారాన్ని ఎస్టాబ్లిష్ చేయటానికి ఇది అవకాశంగా ఉపయోగపడుతుంది. మీ మాటల్లో చాలా ప్రభావం ఉంటుంది ఈ వాసంలో. మీ చుట్టుపక్కల వారు దాన్ని ప్రభావితులవుతారు. దీన్ని ఉపయోగించుకుని మీ పనులు చక్కగా చక్కబెట్టుకోండి ఈ వారం. మొత్తం మీద ఈ నెలంతా కూడా మిథున రాశి వారికి డిసెంబర్ నెలలో ఆనందాలతోనూ సవాళ్లతోనూ నిండి ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని కాపాడుకోండి. ప్రతి పరిస్థితిని ధైర్యంగా ఎదుర్కోండి. మీరు అలా చేస్తే ఈ నెల మీకు మరుపురానిదిగా ఉంటుంది. అలాగే ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోర్టు వాద్యాలు ఏమన్నా ఉన్నట్టయితే అవి మీకు తొలగిపోయేటువంటి అవకాశం కూడా ఉంది. ఆర్థికంగా పురోభివృద్ధి చెందేటువంటి అవకాశం కూడా ఉంది. కనుక ఏంటంటే సమస్యాత్మకమైనటువంటి కొన్ని అసూయాపరమైనవి, కోర్టు వాద్యాల పరమైనవి పరిష్కరించుకునే అవకాశం ఈ నెలలో ఉంది. కాబట్టి మీరు దానికి సంబంధించిన పరిష్కారంగా చక్కగా రాహుకాలంలో దీపం పెట్టడం కానీ, లేకపోతే ఈ కుజ సంబంధమైన కందులను దానం ఇవ్వటం కానీ, లేదా గోవుకు పెట్టేటైతే కనుక కొద్దిగా అంటే ఏంటంటే ఒక గోళీకాయ అంత మాత్రమే కందులను నానపెట్టి దాన్ని చక్కగా బెల్లంతో కలిపి చిన్న ముద్దలాగా చేసి ఆ ముద్దని మీ అరచేతిలో వేసుకుని అరచేయి గోవు మూతికి తాకేట్టుగా పెట్టండి. గోవుకి ఒక కట్ట గ్రాసం వేయండి. అంతేగాని కేజీ బాతికలు సోలం బాతికలు మనం గ్రహ నివారణ కోసం ధాన్యాలు పెట్టరాదు. కేవలం ఇంత ముద్ద మాత్రమే తీసుకుని, గోళీకాయ ముద్ద తీసుకుని బెల్లం కలిపి మెత్తగా నానబెట్టిన కందుల్లో అది మాత్రం పెట్టండి, మీకు కలిసి వస్తుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుని చక్కగా రాహుకాలంలో దీపం పెట్టుకోండి. చక్కగా ఈశ్వరునికి ప్రదక్షిణాలు చేయటం వల్ల కూడా ఈ వారం కలిసి వస్తుంది. తెల్లవారుజామున సూర్యోదయ కాలంలో సూర్యాంతవర్తి అయిన నారాయణమూర్తికి నమస్కారం పెట్టుకోవడం, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం వల్ల కూడా మంచి విజయం సాధించి ముందుకు వెళ్ళటానికి ఉపయోగపడుతుంది. అలాగే ఈ మిధున రాశి వారికి ఈ మాసమంతా కూడా రోలర్ కోస్టర్ లాగా ఉంటుంది అనుకున్నప్పుడు ఏంటంటే ఈ ఒడిదుడుకులు ఎదుర్కోవటంలో వచ్చేసి ఏంటంటే ఈ రాహుకాల దీపం చెప్పాము, కుజుడికి శాంతి చెప్పాము. అలాగే మీకేంటంటే ఈ దక్షిణామూర్తి అని కూడా ఉంది. దక్షిణామూర్తి స్తోత్రం చేసినప్పటికి కూడా ఇటువంటి ఒడిదుడుకుల నుంచి బయటపడటానికి చాలా పరిష్కారం ఉంటుంది. మీకు ఉన్నది ఏంటంటే కుటుంబంతో చక్కగా ఎంజాయ్ చేసేటువంటి టైం ఉంది. వాళ్ళతో ఒక మధురానుభూతిని నేర్చుకుంటారు. కొత్త వ్యక్తులతో గురువులను ఆశ్రయించేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు దీన్ని సద్వినియోగం చేసుకుంటూ కొంచెం సమయస్ఫూర్తితో కూడా వ్యవహరించి వివాదాల్లో తలదూర్చకుండా ఉంటే చాలు, మీరు ఖచ్చితమైన విజయాన్ని సాధిస్తారు. ఈ చిన్న చిన్న పరిష్కారాలు చేసుకుంటూ మీరు ముందుకెళ్తే చాలా అద్భుతంగా ఈ మాసాన్ని వినియోగించుకుని ఒక ఈ సంవత్సరం ఆఖరినొచ్చే డిసెంబర్ మాసాన్ని ఒక తీపి గుర్తుగా మిథున రాశి వాళ్ళు మిగుల్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.